ప్రభుత్వాలు తీసుకుంటున్న మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం విషయంలో ప్రభుత్వం ఒకసారి సమాలోచన చేయాలని ఇప్పటికే సోషల్ మీడియా వేదికగా వైయస్సార్ ప్రభుత్వం కూడా మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం అంటూ ప్రచారం జరుగుతుందని, ఇదే కొనసాగితే ఆటో డ్రైవర్ల కుటుంబాలన్నీ రోడ్ల మీద పడతాయంటూ ఆటో డ్రైవర్లు ఆందోళన వ్యక్తం చేశారు. పాత గాజువాక జంక్షన్ నుండి చలో కలెక్టరేట్ పేరుతో చేపట్టిన ఉద్యమానికి భారీగా స్పందన లభించింది. 87 ఆటో స్టాండ్ల నుంచి వచ్చిన వందలాది మంది ఆటో డ్రైవర్లతో పాత గాజువాక కూడలి కిక్కిరిసిపోయింది. ప్రస్తుత ప్రభుత్వం, ఎన్నికల తర్వాత వచ్చే ప్రభుత్వం కూడా ఎలాంటి హామీ ఇవ్వకూడదని ఆటో యూనియన్ నేతలు స్పష్టం చేశారు. ప్లకార్డులు పట్టుకొని వందలాదిగా కార్మికులు కలెక్టరేట్కి బయలుదేరి వెళ్లారు.
అలాగే ప్రస్తుత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు సంక్రాంతి తర్వాత ఉచిత బస్సు మహిళలకని పెట్టడం ప్రచారం సాగుతుంది. కావున ఈ ఉచిత బస్సు మహిళలు పెట్టడం వల్ల కొన్ని లక్షల కుటుంబాలు రోడ్డు పాలు పడిపోతాయి. దాన్ని వివరిస్తాను ఎవరంటే ఆటో కార్మికుల మీద బతికేది మెకానిక్ గారు, పెయింటర్ గారు, టెంకర్ మేస్త్రి గారు, సీట్ల మేస్త్రి గారు, ఎలక్ట్రీషియన్ గారు, ఫైనాన్స్ వారు, అలాగే షోరూమ్.
పరిస్థితి మీరు అందరికీ తెలుసు. ప్రతి రాజకీయ నాయకుడికి రేవంత్ రెడ్డి అన్న పెట్టిన పథకానికి ఎంతమంది ఏడుస్తున్నారో, ఎంతమంది ఆటో డ్రైవర్ రోడ్డు పాలయ్యారనేది తెలియదు కాదు. వాళ్ళు రోజు 200 రూపాయలు కూడా తెచ్చుకోలేని పరిస్థితిలో ఈ రోజు ఉన్నారు. అదే పరిస్థితి మాకు రాకూడదని మీ అందరికీ కూడా మేము హృదయపూర్వకంగా బ్రతిమలాడి నమస్కారం చేసుకుంటూ మేము ఎంతో బ్రతిమలాడుకుంటున్నాం. ఎంత ఈ ర్యాలీ శాంతియుత ర్యాలీ చేస్తున్నాం. మా అన్న గులగాని నాయుడు గారి వల్ల మాకు ఈ ఒక్క మాట మీరు వింటారని మనస్ఫూర్తిగా మేము అనుకుంటున్నాం. మా కష్టాలు.